ఆకాశం నుంచి చినుకు చినుకు పయనమై నేలతల్లిని ముద్దాడి ముద్దాడిన మట్టిలో నుండి ఒక పచ్చని విత్తు మొలకెత్తినట్టు మొలక మొక్కగా మొక్క మహావృక్షంగా ఎదిగి పది మందికి నీడనందించినట్టుగా తన కష్టమే ఆయుధంగా, కఠోర పరిశ్రమయే సాధనంగా తన లక్ష్యాన్ని చేరుకునే గమనంలో అవరోధాలను అధిగమించి న్యాయవాద వృత్తిలో ఎందరికో ఆదర్శంగా మరి ఎందరికో అండగా నిలిచి వృత్తి విలువను ఆభరణాలుగా ధరించిన మహామనిషి మన ఇరుగు గురుస్వామి. తిరుపతికి చిత్తూరుకు మార్గమధ్యంలో పాకాలకు అతి దగ్గరలో గల మారుమూల కుగ్రామం గుడివారిపల్లి నందు ఇరుగు వెంకటేశులు, ఇరుగు చెంగమ్మల పుణ్యదంపతులకు జన్మించిన రెండో సంతానమే మన ఇరుగు గురుస్వామి.